Sri Lakshmi Tirumala agencies Darsi ప్రాంతంలో మొట్టమొదటి సెంట్రల్ గవర్నమెంట్ లైసెన్స్డ్ బాణసంచా షాపు. మా వద్ద అన్ని రకములైన బాణసంచా సామాగ్రి హోల్సేల్ రేట్లకే లభించును. మూడు వందల అరవై ఐదు రోజులు బాణసంచా సామాగ్రి అమ్మబడును. మా వద్ద అనేక రకములైన colour shots, fire crackers, ten thousand వాలా వంటి దీపావళి మందులు లభించును. మా address Sri Lakshmi Tirumala agencies, Chowtapalem road, Darsi, Prakasam జిల్లా. Cell nine six zero three eight six eight five four nine. Proprietor Tirumala Mahesh.
Welcome to Praja T V. ప్రేక్షకులకు నమస్కారాలు. వార్తలు చదువుతున్నది మీ ఆంజనేయులు.
ఈ నెల నాలుగున అనగా శనివారం రోజున దర్శికి రానున్న తెలుగుదేశంపార్టీ అధినేత నారా చంద్రబాబు నాయుడు. ఈ మేరకు చంద్రబాబు నాయుడు శనివారం రోజున పది గంటలకు దర్శి చేరుకొని రోడ్డు షో ద్వారా దర్శిలోని గడియారస్తంభం వద్ద భారీ బహిరంగ సభను నిర్వహిస్తారు. ఈ బహిరంగ సభకు దర్శి నియోజకవర్గంలోని తెలుగుదేశం, జనసేన, బీజేపీ పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పెద్ద ఎత్తున పాల్గొని ఈ కార్యక్రమం జయప్రదం చేయాలని ఎన్డీఏ కూటమి అభ్యర్థి గొట్టిపాటి లక్ష్మి వారి భర్త లలిత్ సాగర్ కోరారు. ఈ మేరకు చంద్రబాబు హెలిప్యాడ్ పొది రోడ్లో దిగే సన్నివేశాన్ని పరీక్షించి ఎటువంటి ఇబ్బందులు లేకుండా పకడ్బందీ ఏర్పాట్లు నిర్వహించారు.